Hello friends, welcome back to my new vlog. So friends, అందరూ ఎలా ఉన్నారండి? అండ్ నేను కూడా బాగున్నాను. అండ్ lucky పాప కూడా బాగుందన్నమాట. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి నా పుట్టింటికి వెళ్ళాను కదా, సో అక్కడ ఇంకా నాలాంటి స్పెషల్ పిల్లలు ఉన్న పేరెంట్స్కి అయితే, ఇంకా మెయిన్లీ మదర్స్కి అయితే ఇంకా పుట్టింటికి వెళ్ళినప్పుడే ఎంతో కొంత టైం దొరుకుతుందన్నమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళే మీద అయితే అసలు స్కిప్ చేయకండి, ఒక లైక్ చేసి ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ very very thank you so much అండి. అండ్ ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నిజంగా చెప్తున్నాను, నాకు నాకు నేను ఎంతో కొంత టైం కేటాయించుకునేదంటే ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడే అన్నమాట. ఎంతో కొంత టైం కొంచెం హ్యాపీగా స్పెండ్ చేసేదైతే, ఎందుకంటే ఇంకా ఇక్కడైతే ఇంకా lucky పాపను చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అదే పుట్టింటికి వెళ్తే ఇంకా అమ్మ చూసుకుంటుంది, నాన్న కూడా చూసుకుంటారు, అలాగే మా వారు కూడా చూసుకుంటారన్నమాట. సో అందుకనే నాకైతే కొంచెం ఫ్రీడంగా ఎక్కువ ఫ్రీడమ్ దొరికేదైతే పుట్టింటికి వెళ్ళినప్పుడే. అందుకే ఆ టైంలో కూడా మీరు చూసిన అన్నీ కూడా ఎంతో కొంత హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నానంటే ఇంక వాళ్ళే కారణం అన్నమాట. ఇంకా అమ్మ కూడా lucky పాపను చూసుకుంటుంది, నీకు ఇష్టం ఉన్నట్టు ఇంకా ఉన్న రోజులు నువ్వు హ్యాపీగా ఉండని చెప్పేసి ఇంకా అమ్మ అయితే నన్ను వదిలేస్తుంది అన్నమాట. సో అందుకనే ఇంకా అమ్మ అయితే lucky పాపను కేర్ తీసుకుంటా ఉంటుంది.
ఈత కళ్ళు తాగుకుంటూ పచ్చి శనగలు శనక్కాయలు తినుకుంటూ
ఈ బాబు నాకు ఇవన్నీ తీసేయాలి. ఇక నలభై ఆరు యూనిట్ ఈ మొత్తం తీసి యూనిట్ ఆపణ अब కరెంట్ బిల్ కాయించండి.
శనక్కాయలు
अब జీరో
జీరో
జీరో.
కరెంటు కాయించిన.
బాధ అవసరం
भाई जन्नत देखना की
శనక్కాయలు తినుకుంటూ అక్క చెల్లెలు కళ్ళు అక్క
देखना है आप तुम्हारे पास
ఈ వన్ ఎయిటీ ఫోర్ కాయి
చెల్లె కళ్ళు ఎంజాయ్ చేస్తున్నాం.
ఇద్దరు యూట్యూబర్లు కళ్ళు తాగితే ఎట్లా?
वन एटी फोर आई కరెంట్ బిల్ आई అట్లా.
అట్లా బిల్లు అయ్యి మొత్తం జీరో మాఫీ కర్నా హిసాబ్ సీడియా.
వన్ ఎయిటీ ఫోర్ బిల్ అయ్యి వచ్చేసి జీరో జీరో గుండు కొట్టిన ఫోర్ ఇంకేది
కదా.
రెండు వందల యూనిట్ లోపు కట్టుడు లేదు, ఏం లేదు.
ఆవు నలభై ఆరు యూనిట్ బాగా తెలుసు సామెత.
ఉమ్.
ఎక్కువ పడే సొద్దు.
ఏరస్తా కోర్ మినిమం एक కిలో చక్కెర కావచ్చు.
ఆహా, మినిమం ఊతి జప కాయం పడవచ్చు కదా, టీవీ చాలదు రీ.
एक కిలో చక్కెర కొని పెట్టుకుని విషయం.
ఇంకా ఫ్రెండ్స్, ఇంకా నేను మా అక్క ఇంకా అందరం, మా వారు, మా బావ అండ్ ధీరజు, మా చిన్నబాపు అందరం కూర్చొని అయితే ఇక్కడ పచ్చి శనగలు తినుకుంటూ అలాగే ఈత కళ్ళు తాగుతున్నాం అనమాట. ఎర్లీ మార్నింగేనండి. సో మార్నింగ్ మార్నింగే ఈత కళ్ళు అయితే మా అమ్మ వాళ్ళ పొలాల పొంట అయితే మొత్తం ఈత చెట్లు ఉన్నాయి. సో ఫ్రెష్గా కడుతున్నారంటే ఇంకా స్పెషల్గా తీసుకొచ్చారన్నమాట. ఇంకా ధీరజ్ బాబు చూస్తున్నారా ఎలా తింటున్నాడో. సో పైన కూర్చొని తినరా అన్నా కానీ వినట్లేదు, ఎలా కూర్చొని తింటున్నాడో చూడండి. ఇంకా వాడికి చాలా నచ్చేసినాయి అన్నమాట పచ్చి శనగలు అయితే. సో ఇలాగా కాల్చుకొని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, కానీ ఇంకా మాకు అసలు నిజంగా టైం సరిపోలేదు. మొత్తానికైతే బిజీ బిజీగా అయిపోయింది షెడ్యూల్. ఉన్న ఫోర్ డేస్ అయినా కానీ చాలా బిజీ అయిపోయింది అన్నమాట, అస్సలు టైమే తెలియలేదు. సో ఇది మా ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అసలు స్నానం ఎప్పుడు చేస్తామో కూడా తెలియదు అన్నమాట. ఇక్కడైతే టైం టు టైం ఉంటుంది, బట్ అక్కడ అలా కాదు. సో మీరు అదే డ్రెస్ కనిపిస్తుందని అసలు ఏం అనుకోకండి, ఎందుకంటే ఇంకా మార్నింగ్ అనక ఇంకా ఎప్పటికో సాయంత్రానికి కానీ స్నానం చేయమన్నమాట. ఇక్కడైతే మార్నింగే, అక్కడ అలా ఉండదు, ఫుల్గా బద్ధకం వచ్చేస్తుంది అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో తినేసి ఇంకా నేనైతే కాసేపు కార్ డ్రైవింగ్ చేద్దామని చెప్పేసి ఇంకా మా వారైతే మామూలుగా అయితే టైం ఉండదు కదా, ఇక్కడ వచ్చేసి ఇంకా మా బావ కారు. సో మా బావ కొంచెం రావడానికైతే నిజంగా కొంచెం భయపడ్డాడు, నాకు డ్రైవింగ్ వస్తుందో రాదో అని చెప్పేసి.
సో, ఫైనల్‌గా అయితే ఇంకా కూర్చున్నారన్నమాట. నేను వెనకాల కూర్చుంటాను. నువ్వు రాజు ముందు కూర్చోండి. ఏదన్నా కానీ ఇంకా నాకు సంబంధం లేదు. రాజు పక్కనే ఉన్నారు కదా! అని చెప్పేసి ఇంకా మొత్తం మా బావ అయితే వదిలేసిండన్నమాట. సో, ఇది డ్రైవింగ్ చేద్దాము. ఇక్కడైతే మామూలుగా టైం దొరకదు. సో, అలాగన్నా కాసేపు ఇంకా డ్రైవింగ్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా మొత్తానికైతే బయలుదేరుతున్నాము డ్రైవింగ్‌కి. సో, ఇది.
ఆ, అన్న ఉన్నాడు కదా పోరి మరి ఇక మంచిగా బాయ్.
చడర పోయి జరా.
నడపమంటావా వద్దంటావా? గేరు పడ్డదా అసలు?
కారు నేర్చుకునేటప్పుడు నువ్వు ఎందుకు
గేరు పడతలేదు.
ఎందుకను పడ్డది,
వచ్చినావు లూసి? నువ్వు సపరేట్ ఇంట్లో కూర్చోక ఎందుకు వచ్చినావు?
మెల్లగా పోనీ.
ఆగురా, ఏడు దాకా అంటే ఆడ దాకా పోతాం.
గేర్ వేసినావు.
ఆ, ఇక్కడ మా బావ వెనకాల ఉన్నాడు, భయపడుతుండు ఫుల్గా.
ఆ? ఆ.
ఏం భయపడతలేను, భయపడటం అయితే ఎందుకు ఎక్కుతా?
అవునా, ధైర్యం ఉందా?
మరి
లూసి కూడా భయపడతలేదు నువ్వు.
లూసి ఎవరన్నా ఏముంది, దానికేముంది.
ఆ? పోతుంది బండి మంచిగానే.
అండ్ ఫ్రెండ్స్ యాక్చువల్‌గా అయితే వన్ మంత్ డ్రైవింగ్ స్కూల్‌కి వెళ్ళినా కానీ అంతా పర్ఫెక్ట్‌గా రాలేదన్నమాట. సో, ఎందుకో మొత్తానికైతే పర్ఫెక్ట్‌గా నేర్చుకోలేదు. సో, మిడిల్‌లో ఒక ట్వంటీ డేస్ అలా వెళ్ళాను. ఇంకా తర్వాత అలాగే డ్రాప్ అయిపోతే ఇంకా అలాగే అయిపోయిందన్నమాట. సో, ఎంతో కొంత కొంచెం అయితే నడపగలుగుతున్నాను. పర్వాలేదనిపించింది. సో, ఇది మొత్తానికైతే కొంచెంగా ఫస్ట్ అయితే చాలా భయం వేసింది. నిజంగా మా వారు కానీ, మా బావ కానీ, మా బావ అయితే ఓకే. కానీ మా వారైతే ఏదన్నా చిస్ చిన్న మిస్టేక్ చేసినా కానీ తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతారన్నమాట. అంత భయం ఉంటుంది. వీళ్ళ బదులు ఇంకా డ్రైవింగ్ స్కూల్‌లో పోయి నేర్చుకుంది బెటర్ అనిపిస్తది. బట్ పర్వాలేదు. సో, వాళ్ళకంత పర్ఫెక్ట్ వచ్చిన వాళ్ళకి అలాగే ఉంటుంది మరి ఇరిటేషను. సో, అది మనకా అంత పర్ఫెక్ట్‌గా రాదు. ఏదో ఏదో కొంచెం ఎంతో కొంత అయితే వస్తుందన్నమాట. ఇలాగ నేర్చుకున్నాను, పర్వాలేదు. సో, స్టీరింగ్ ఓకే. కానీ ఈ గేర్లు ఈ కొంచెం కొంచెం అయితే డిఫికల్ట్‌గా అనిపిస్తుంది. పర్వాలేదు. ఏదన్నా కానీ నడుపుకుంటూ వస్తే వస్తదన్నమాట.
मांगले नहीं
అండ్ ఇక్కడైతే ఏదో సైకిల్ కూడా అలాగా యాక్చువల్‌గా బైక్ రైడింగ్ కూడా వచ్చన్నమాట.
वो फैन पे यार, फैन पे
సో, అది కూడా చేద్దాం అనుకున్నా కానీ ఇంకా టైం కుదరలేదు.
ब्रेक नहीं।
సో, అది.
అరే బ్రేక్ ఉన్న సైకిల్ ఒకసారి ఈ రైట్.
నూనె పెట్టుకుని మొహం దగదగ మెరిచిపోతుంది.
అండ్ ఎత్తుకున్న ఈ బాబు వచ్చేసి మా మేనల్లుడండి.
ఆ.
సో, ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే lucky పాపకైతే అమ్మ అన్నం పెడుతూ ఉంది. సో, చెప్పాను కదా! పుట్టింటికి వెళ్తే ఇవన్నీ lucky పాపే అన్నీ ఏ పని ఉన్నా కూడా అమ్మకి అప్ప చెప్పేస్తాను ఇంకా. సో, కొంచెం అయితే ఫ్రీడమ్ దొరుకుతుంది. నేనే కాదండి, నాలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్, పిల్లలు, మెయిన్ మదర్స్ అందరు కూడా ఇంతే అన్నమాట. మాకంటూ ఎంతో కొంత హ్యాపీనెస్ ఇలా టైం స్పెండ్ చేసేదైతే హ్యాపీగా అయితే ఇంకా పుట్టింటికి వెళ్ళినప్పుడే అన్నమాట. సో, అనుకోవచ్చు చాలామంది రైతు అయింది ఎంత ఏది లేకున్నా కొంచెం హ్యా ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందని మీ అందరికీ కూడా డౌట్ రావచ్చు. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఏ టైంకి అది చేయాలన్నమాట. లైఫ్ అన్నాక స్ట్రగుల్స్, కష్ట సుఖాలు అన్నీ కామన్ అండి. సో అన్నిటిని కొంచెం దిగమింగుకొని ఇంకా పైకొస్తే మనకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. సో ఇక్కడితోనే మన జీవితం మొత్తం అయిపోయింది అనుకోవద్దు. ఏదన్నా కానండి జీవితం మీద హోప్స్ ఉండాలి. సో ఏదైనా కానీ ఏది జరిగినా మనం మంచికే అనుకొని ముందుకు వెళ్ళాలన్నమాట. అండ్ ఇంకా lucky పాప ఫుడ్ విషయంలో నేనైనా ఫైవ్ మినిట్స్ అటు ఇటు అవుతాను, కానీ మా అమ్మ అస్సలు కాంప్రమైజ్ అవ్వదన్నమాట. టైం టు టైం అయితే కంపల్సరీగా ఫుడ్ పెడుతుంది lucky పాపకైతే. ఇంకా మా అమ్మ అయితే ఇంకా lucky పాపను చూసుకోవడం అదే పని అన్నమాట. ఇంట్లో పని చేసుకోవడం, lucky పాపను చూసుకోవడం అదే అన్నమాట. నేనైతే ఇక్కడ వచ్చేసి మా నాన్నతోని, మా నాన్నకి రీసెంట్గా ఫోన్ కొంచెం కొనిచ్చాను కదా, సో అది ఇంకా మా నాన్నకి యాప్స్ అవన్నీ ఏం తెలియట్లేదు. అందుకే కొంచెం కొంచెంగా పక్కన కూర్చొని పెట్టుకొని మా నాన్నకి నేర్పిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా వాట్సాప్ కానీ వీడియో కాల్స్ కానీ అవన్నీ నాన్నకి ఏం అంతగా రావట్లేదు. అందుకనే మా నాన్నకైతే ఇంకా ఫోన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. అండ్ ఇంకా lucky పాప తిన్న తర్వాత అయితే నెక్స్ట్ పాపకైతే తినిపించేసి మెడిసిన్స్ వేసిన తర్వాత నేనైతే ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో తింటున్నాము. ఈ రోజు నైట్ ఫుడ్ అంతా కూడా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేశారన్నమాట. నిజంగా చెప్తున్నాను, ఇంకా మా ఇంటికి వెళ్ళినప్పుడైతే ఇంకొక రోజు ఫుడ్ మా ఇంట్లో, ఒక రోజు మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా ఆల్టర్నేటివ్గా తింటూనే ఉంటామన్నమాట. చాలామంది అనుకున్నారు, లాస్ట్ ఏదో కామెంట్ పెట్టారు, ఎప్పుడు నాన్ వెజ్ తింటూనే ఉంటారు అని చెప్పేసి. ఒకటండి, వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ పెట్టినప్పుడు మనం డైలీ వెళ్ళాం కదా, ఎప్పుడో ఒకసారి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ పెడతారు, తినాల్సిందే కదా. సో ఇది ఇంకా నేను తినే చూపిస్తున్నాను, మీరు తినేది నాకు చూపిస్తున్నారా చెప్పండి. అందరూ తింటారు, నేను చూపిస్తున్నా మీరు చూపించట్లేదు, అంతేనండి డిఫరెన్సు. సో ఇది మొత్తానికి అదంతా వదిలేయండి లేండి ఇంకా. సో అవన్నీ కామన్ ఇంకా. సో ఇక్కడైతే నేను, మా అక్క, మా వారు, మా బావ, మా చిన్నబాపు అందరం తింటున్నాము. మా చిన్నమ్మ అందరికీ వడ్డిస్తూ ఉంది. సో చిన్నమ్మ వచ్చేసి తలకాయ కూర అలాగే చికెన్ మక్క రొట్టెలు ప్రిపేర్ చేశారన్నమాట. సో ఇది మొత్తానికైతే ఇలాగా సరదాగా హ్యాపీగా ఆరు బయట కూర్చొని తింటూ ఉన్నాము. సో చల్లటి గాలి, విలేజ్కి వెళ్ళినప్పుడైతే నిజంగా మేము ప్రతి మినిట్ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అండ్ ఫ్రెండ్స్, ఇంకా తిన్న తర్వాత అయితే రోడ్డు మీదకి వచ్చి ఇలా నిల్చుంటే చాలు, చుట్టుపక్కల ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వదినలు, అన్నయ్యలు అందరు జమ అయిపోతారన్నమాట. సో మొత్తానికైతే ఇలా స్మాల్ మీటింగ్ పెట్టుకున్నాం ఇక్కడ. నెక్స్ట్ వీడియో అయితే చేపలు పట్టడానికి పోయిన వీడియో అయితే రాబోతుంది. సో వీడియో అంతా చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you very much for watching.